వినాయకుడికి ఎంతో ఇష్టమైన undrallapayasam చేద్దాము. చూడండి, ఇప్పుడు నేను గిన్నెలో ఒక త్రీ లీటర్స్ వరకు వాటర్ పోసుకున్నాను. అందులో కొంచెం నెయ్యి వేసాను. అది మరుగుతూ ఉంటుంది. బాగా నీళ్లు మరగనివ్వాలి. మరిగినాక చూడండి, మనం ఇలా చేసుకున్నాం కదా ఉండ్రాళ్ళు నిన్న చేయితో. ఇవి చూడండి, ఇట్లా ఉండ్రాళ్ళు చేసుకున్నాం కదా. ఇవి ఇవి మరుగుతున్నప్పుడు, వాటర్ బాగా మరుగుతున్నప్పుడు అందులో వేద్దాం. మనం ముందుగా వాటర్ మరగనిద్దాము. ఎట్లా మరుగుతున్నాయో కిందికి మీదికి. ఇప్పుడు మనము ఉండ్రాళ్ళు వేసుకుందాం. వాటర్ మరగక ముందు మనం ఉండ్రాళ్ళు వేసుకుంటే ఏమవుతాయంటే అడుగునకు పట్టేసి మాడతాయి ఎప్పుడైనా సరే. అందుకు మనము ముందు అట్లా చేసుకోవాలన్నమాట. వాటర్ మరుగుతూ ఉంటే ఇవి పైకి వచ్చేస్తాయి. ఇవి ఒక పైకి తేలే వరకు కొంచెం ఉడకబెట్టుకుందాము మనము. చూడండి, ఇట్లా ఉండ్రాళ్ళు తొందరగా ఉడికిపోతాయి. ఇవి ఒక పది నిమిషాల్లో పైకి వచ్చేస్తాయి అన్నీ. చూడండి, చక్కగా ఉండ్రాళ్ళు ఉడుకుతున్నాయి. ఉండ్రాళ్ళు ఎప్పుడు పైకి రావాలి. పైకి వచ్చాకనే బెల్లము, అప్పుడు బెల్లం పాకం పట్టి పోయాలి. చూడండి, చక్కగా ఉడుకుతున్నాయి. ఇవి ఉడికితే పైకి వస్తే ఉడికినట్టు. చూడండి, లోపలే ఉన్నాయి. ఇప్పుడు కొంతగా పెద్ద మంట చేస్తే, సిమ్మంట చేసినప్పుడు ఇట్లా పైకి రావాలి. అప్పుడు మనకు ఉండ్రాళ్ళు ఉడికినట్టుగా ఒక పది నిమిషాలు పడుతుంది మనకి ఇది. ఇంకొక ఐదు నిమిషాలు చూద్దాం. చూడండి, చక్కగా ఉండ్రాళ్ళు ఉడికిపోయినాయి. అన్నీ పైకి తేలుతూ ఉన్నాయి చూసారా. అందులో అక్కడ బెల్లం పాకం పెట్టాను నేను ఇంకొక పొయ్యి మీద. ఎప్పుడు బెల్లం పాకం ఏం చేసుకొని మనం వేసుకున్నాం అనుకోండి, ఇందులో వేసుకుంటే విరిగిపోదు, లేకపోతే విరిగిపోతుంది. చూడండి ఇప్పుడు ఎలా ఉడుకుతుందో, ఇది చక్కగా ఉడుకుతుంది. అక్కడ పాకం కూడా రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇది ఒక పది నిమిషాలు అయ్యింది. ఇప్పుడు మనము బియ్యం పిండి కలుపుకొని పోసుకుందాం. చూడండి, బియ్యం పిండి ఇది. బియ్యం పిండిలో వాటర్ వేసేసి బజ్జీల పిండి కన్నా కొంచెం లూజ్ కలుపుకోవాలి. గట్టిగా ఉందనుకోండి ఉండలు కట్టేస్తుంది అందులో పోసేటప్పుడు. మనం బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి. చూడండి ఎట్లా కలుపుకున్నాము. ఇది కరెక్ట్ రైస్ కుక్కర్తోని గ్లాస్న్నర పిండి ఇది. ఇది మన ఇష్టము, ఇది మనకి ఎంత ఇష్టం ఉంటే అంత వేసుకోవచ్చు. ఎక్కువ చిక్క కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అంటే తక్కువ వేసుకోవచ్చు. నేను మాత్రం వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను రైస్ కుక్కర్ గ్లాస్తోని. చూడండి ఎట్లా కలిపాను. ఇప్పుడు ఇది పోస్తే ఉండలు కట్టకుండా వస్తుంది. ఇందులో పోసేటప్పుడు కలుపుతూ పోయాలి, కలుపుతూ పోయాలి. ఇప్పుడు ఇది ఇట్లా మెల్లిగా పోయాలి, లేకపోతే ఉండలు కట్టిపోతుంది బాగా. చూడండి, బియ్యం పిండి కావాలంటే గోధుమ పిండి కూడా పోయొచ్చు, కానీ బియ్యం పిండితో టేస్ట్ ఉంటుంది, అందుకనేసి బియ్యం పిండితో పోస్తున్నాను నేను. చూడండి చక్కగా ఎప్పుడు కలుపుతూ పోయాలి. ఎప్పుడు మీరు కలపకుండా పోసారనుకోండి ఉండలు కట్టేస్తుంది మొత్తం, అడుగున మాడిపోతుంది కూడా. ఎందుకంటే బియ్యం పిండి కదా, మాడిపోతుంది. చూడండి చక్కగా కలుపుతూ దీన్ని ఒక్క ఐదు నిమిషాలు బాగా ఉడకనిద్దాము. చూడండి చక్కగాను బాగా ఇది ఉడకాలి. మీకు కొంచెం గట్టిగా అనిపించింది అనుకో ఉంటే వేడి నీళ్ళు పోసుకుందాము. ఇప్పుడు నాకు అవసరం పడేటట్లేదు, చూస్తాను కొంచెంసేపు ఉడికితే. ఎందుకంటే బెల్లం పాకము కొన్ని పాలు కూడా పోస్తాను కదా, లిక్విడ్ లాగా అయిపోతుంది. చూడండి ఇప్పుడు ఇట్లా గట్టిగా అయిపోతుంది చూడండి. ఇది ఇట్లా ఉండాలి. మీకు లిక్విడ్ లాగా కావాలనుకుంటే మాత్రము కొంచెము వాటర్ వేసుకోండి, వేడి నీళ్ళు వేయండి, చల్ల నీళ్ళు వేసుకోవద్దు. లేకపోతే పాలన్నా వేసుకోండి, మీ ఇష్టం, ఏదైనా సరే వేడిగా వేసుకోండి. చూడండి ఇది రెడీ అయిపోతుంది. ఇక్కడ పాకం కూడా చూడండి, బెల్లం కూడా కరుగుతూ ఉంది చక్కగాను. ఇది అయ్యేసరికి ఇది అయిపోతుంది. ఇప్పుడు రెండు పొయ్యిల మీద పెట్టామనుకోండి undralla payasam తొందరగా అయిపోతుంది మనకు. చూడండి పాయసం ఉడుకుతూ ఉంది చక్కగాను. ఇప్పుడు మనము పాలు పోసుకుందాము. కొన్ని పోయినా పాలు కూడా చూడండి పోసేసుకుంటే కొంచెం మనకి ఏమవుతుందంటే లిక్విడ్ లాగా వచ్చేస్తుంది కదా, అందుకని పాలు పోసుకుందాము. చూడండి ఇలా కలుపుతూ పోయాలి, ఎప్పుడైనా సరే కలుపుతూ పోస్తే అంతా కలుస్తుంది చక్కగాను. చూడండి పక్కన మనకు బెల్లం పాకం కూడా రెడీ అయిపోతుంది. చూడండి బెల్లం కరిగితే చాలు మనకు, ఇంకెక్కువ అవసరం లేదు. చూడండి ఇలా కలుపుతూ ఉందాము. చెప్పాను కదా, మీకు కనుక కొంచెం గట్టిగా అనిపిస్తే వేడి నీళ్ళు పోసుకోండి, వేడి పాలైనా ఎక్కువ పోసుకోండి. ఇందులో పాలు ఎక్కువ పోయకూడదు, కొంచెమే పోసుకోవాలి undralla పాయసానికి. పాల తాలికలకైతే ఎక్కువ పోయాలి, దీనికి కొంచెమే పోసుకుంటాం కాబట్టి ఇలా. ఈ లోపుగా ఇంకొక పొయ్యి మీద మనము జీడిపప్పు కిస్మిస్ వేయించుకుందాం నెయ్యి వేసుకొని. ఇందులో నెయ్యి వేయలేదు, ఇంకా నెయ్యి కూడా వేసుకోవాలి చక్కగా. కానీ ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఏంటంటే మనం బియ్యం పిండి కదా అడుగున మాడుతుంది, అందుకనేసి ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా పాకం కూడా అయిపోతుంది చూడండి, బెల్లం కరిగిపోతుంది చక్కగా మనకు. ఇట్లా ఇది కూడా కొంచెం పాలు పోసాం కదా, కొద్దిగా చల్లగా అయింది. ఇది ఒక్క ఐదు నిమిషాలు మళ్ళీ ఉడకనిద్దాం, మధ్య మధ్యలో కలుపుకుందాం కొంచెం. ఇప్పుడు మనకు undralla payasam చూడండి, పిండి వేసినాం కదా, చక్కగా ఉడికిపోయింది. చూడండి ఎట్లా ఉడికిందో. ఇప్పుడు మనం పాకం పోసుకుందాం. చూడండి బెల్లం పాకం చూడండి, మెల్లిగా పోసుకోవాలి, ఎందుకంటే బెల్లం పాకం పొంగుతుంది కదా, మీకు తెలుసు కదా, అందుకని కొంచెం మెల్లిగా పోసుకోవాలి దీన్ని. ఒకటేసారి పోసుకుంటే పైకి వచ్చేస్తుంది. చూడండి undralla payasam ఎప్పుడు ఇట్లా బెల్లం పాకం చేసి పోసుకుంటే పగలదు, లేకపోతే విరిగిపోతుంది. చూడండి నేను ఇప్పుడు ఇదంతా కలిపితే ఒక కేజీ పావు బెల్లం తీసుకున్నాను. దీనికి నేను ఓన్లీ కేజీ పావు బెల్లము అంతే. రైస్ కుక్కర్తోని ఉండ్రాళ్ళు ఒక నాలుగు గ్లాసులు, ఒక గ్లాసున్నర బియ్యం పిండి, ఇది ఒక కేజీ పావు బెల్లం. చూడండి చక్కగా పోస్తూ ఉంటే, మెల్లిగా పోస్తూ ఉంటే లోపలంతా అది కలిసిపోతుంది చక్కగాను.
కొద్దిగా గిన్నెలో నిండుగా అయ్యింది, ఈసారి ఎక్కువ అయింది కొంచెము, అందరికి ఇవ్వచ్చు అనేసి ఎక్కువ చేస్తున్నాను అనమాట కొంచెము. చూడండి ఎంత కలర్ఫుల్గా వస్తుందో పాయసం, ఉండ్రాళ్ళ పాయసము. ఇంకా పని చేయి, మళ్ళీ తీద్దాం. కొంచెము ఒక రెండు స్పూన్ల నెయ్యి వేస్తున్నాను, ఎందుకంటే జీడిపప్పు వేయించుకుంటాం కదా, జీడిపప్పులో వేస్తాం కాబట్టి కొంచెము ఒక రెండు స్పూన్ల నెయ్యి. నేను ఒక మూడు స్పూన్లు వేసాను. చూడండి చక్కగాను వేసాను. చూడండి ఇలా కిస్మిస్ కూడా, కిస్మిస్ జీడిపప్పు కూడా వేగుతున్నాయి ఒక పొయ్యి మీద. ఈ పాయసం కూడా రెడీ అయిపోతుంది. ఎంత టేస్టీగా ఉంటుందో ఈ ఉండ్రాళ్ళ పాయసము. ఎప్పుడు మనము వినాయక చవితికి చేసుకొని మళ్ళీ వినాయక చవితికే చేస్తాం కదా. చూడండి కొంచెము ఒక్క ఫైవ్ మినిట్స్ ఇది ఉడకనిద్దాము. ఉడికితే ఏంటంటే టేస్ట్ వస్తుంది ఇది. ఇప్పుడు బెల్లం పాకం పోసినాం కదా మనము, నెయ్యి కూడా వేసినాం కదా, అంతే ఒక్క ఐదు నిమిషాలు, ఎక్కువ అవసరం లేదు, కలుపుతూ ఉందాం. ఎందుకంటే ఇట్లా బుడగలు వచ్చి చిల్లుతుంది, చిల్లినప్పుడు మనం స్టవ్ తగ్గించుకుందాము. పెద్దగా చేస్తూ చేస్తే తొందరగా అయిపోతుంది ఇది. బంద్ చేయి, ఇంకా బంద్ చేయి. ఇంకొకసారి చూడండి చక్కగా అయిపోయింది పాయసం, మనకు రెడీ అయిపోయింది ఉండ్రాళ్ళ పాయసం. చూడండి మనకి ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసము. ఇప్పుడు దీన్ని మనం వినాయకునికి నైవేద్యం పెట్టుకుందాము. దీని మీద ఇప్పుడు కిస్మిస్ జీడిపప్పు వేద్దాం. పైన మొత్తం వేసేద్దాం. చూడండి కిస్మిస్ నెయ్యి అన్ని జీడిపప్పు పడేసరికి దాని అందం ఎలా వచ్చిందో చక్కగా వచ్చింది. ఇప్పుడు మనము అయిపోయింది, స్టవ్ కూడా బంద్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకు ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. బంద్ చేసి ఇంకా బంద్ చేసి.